విద్యుత్ మీటర్ రీడర్ల పొరపాటు వల్ల అధిక కరెంట్ బిల్లు వచ్చిన సంఘటన సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలో చోటు చేసుకుంది. నంగునూరు మండల కేంద్రానికి చెందిన జాగిర్ ఎల్లాగౌడ్ ఇంటికి ఆగస్టు నెలకు సంబంధించిన బిల్లు తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది రూపాయల బిల్లు రావడంతో అతను ఒక్కసారిగా కంగుతిన్నాడు. ఈ మేరకు కరెంట్ బిల్లు అధికంగా వచ్చిందని విద్యుత్ శాఖ అధికారులకు ఎన్నిసార్లు తెలిపినా సమస్య పరిష్కారం కాకపోవడంతో ఆదివారం మీడియా దృష్టికి తీసుకొచ్చాడు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన ఇంటికి ప్రతి నెల ఏడు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు కరెంట్ బిల్లు వచ్చేదని, ఆగస్టు నెలకు సంబంధించి పదకొండు వందల యూనిట్ల కరెంటును వాడినట్లు, ఇందుకు గాను తొమ్మిది వేల ఐదు వందల తొమ్మిది రూపాయల అధిక బిల్లు వచ్చినట్లు ఆయన గమనించారు. నెలకోసారి విద్యుత్ మీటర్ రీడర్లు మారుతూ బిల్లులు కొట్టడంతో ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయన్నారు. ఇప్పటికైనా విద్యుత్ శాఖ అధికారులు స్పందించి తన బిల్లును సవరించాలని కోరారు. ఈ విషయమై విద్యుత్ శాఖ ఏఈ మారుతిని వివరణ కోసమై ఫోన్ చేయగా అందుబాటులో లేనని, ఈ విషయం తన దృష్టికి రాలేదని, రెండు రోజుల్లో సమస్య పరిష్కరిస్తానని చెప్పారు.
నా పేరు జాగీర్ ఎల్లాగౌడు. నా ఇంటి సర్వీస్ నెంబర్ ఇరవై తొమ్మిది వందల అరవై నాలుగు నంబర్ గల దానిపైన గత నెల ఏడు వందల పైచిలుకు బిల్లు వచ్చాను. ఈ నెల తొమ్మిది వేల ఐదు వందల చిల్లర వచ్చినది. విద్యుత్ అధికారుల నిర్లక్ష్యం వల్ల సామాన్య ప్రజలకు నాతో పాటు చాలా ఇబ్బంది జరుగుతున్నది. ఈ విషయం ఇంతకుముందు అధికారులకు కూడా తెలుపనైనది. కావున ఇంతవరకు కూడా క్లియర్ కాలేదు. డ్యూ డేటు ఇరవై తారీఖు కూడా దాటిపోయినది. కావున నాకు క్లియర్ చేయగలరని ఏఈ తక్షణం స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోర కోరనైనది.